బాలీవుడ్ నటి రాధిక ఆప్టే గతంలో తెలుగు సినిమా పరిశ్రమపై వ్యతిరేక వ్యాఖ్యలు చేసి వివాదాలకు కారణమైంది. గతంలో ఓ టాలీవుడ్ సీనియర్ హీరో తనను ఇబ్బంది పెట్టాడని వ్యాఖ్యానించి పెద్ద దుమారమే లేపింది. తెలుగు ఇండస్ట్రీపై హీనంగా మాట్లాడిన ఆమె ఇప్పుడు మరోసారి తెరపైకి వచ్చింది. తాజాగా ఓ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె మరోసారి టాలీవుడ్ పై ఘాటు వ్యాఖ్యలు చేసింది. దీంతో ఇతర సినీ పరిశ్రమలకు చెందిన అభిమానులు తెలుగు చిత్ర పరిశ్రమపై బురద చల్లేందుకు ఈ వీడియోను తెగ వైరల్ చేస్తున్నారు. ఈ వీడియోలో రాధిక ఆప్టే చేసిన వ్యాఖ్యలు టాలీవుడ్ పరువు తీసేలా ఉన్నాయి. తాను చాలా కష్టపడిన ఇండస్ట్రీ ఏదైనా ఉందంటే అది తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అని, ఆ ఇండస్ట్రీలో మగవారికే ప్రాధాన్యత ఉంటుందని ఆమె కామెంట్స్ చేసింది. మేల్ డామినేషన్ ఎక్కువగా ఉంటుందని, ఆడవారిని ట్రీట్ చేసే పద్ధతి అసలు భరించలేని విధంగా ఉంటుందని కూడా వ్యాఖ్యానించింది. సినిమాల్లో కూడా హీరోలను దేవుడిలా చూడడం వరకే వారి పాత్ర పరిమితమవుతుందని, సెట్స్ లో కూడా హీరోయిన్స్ ను సరిగ్గా ట్రీట్ చేయరని వెల్లడించింది. హీరోలను మాత్రం ఎవరూ ఏమీ అడగరని, పైగా హీరోల మూడ్ను బట్టే అందరూ ప్రవర్తిస్తారని తెలిపింది. అక్కడ తాను చాలా కష్టపడ్డానని, అందుకే అక్కడ పని చేయడం ఆపేశాను అంటూ కామెంట్స్ చేసింది. దీంతో రాధిక చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. దీనిపై తెలుగు సినీ అభిమానులు ఆమెపై మండిపడుతున్నారు. టాలీవుడ్లో చాలా మంది నటీమణులు ఉన్నారని, వారు పరిశ్రమలో హాయిగా ఉంటూ సంతోషంగా సినిమాలు చేస్తున్నారని కామెంట్స్ చేస్తున్నారు. రాధిక ఆప్టే కేవలం పబ్లిసిటీ కోసం చేస్తుందని కూడా కొంతమంది భావిస్తున్నారు. అయితే ఆమె కేవలం తనకు ఎదురైన అనుభవం గురించి మాట్లాడిందని, అందులో తప్పేమీ లేదని కొందరు రాధికా ఆప్టేకు మద్దతు పలుకుతున్నారు. రాధికా ఆప్టే తెలుగులో రక్త చరిత్ర, ధోని లెజెండ్, లయన్ వంటి చిత్రాల్లో నటించింది. మరి రాధికా ఆప్టే వ్యాఖ్యలపై మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.